Hi viewers, welcome to our channel Karuna's Telugu love and romantic stories. ఇవాళ మనం చెప్పుకోబోతున్న మరో స్టోరీ నేమ్ you are mine contract marriage, Khushi దేవాంశుల ప్రేమ కథ పార్ట్ ఫార్టీ సెవెన్. ఇక స్టోరీ స్టార్ట్ చేద్దామా? ఖుషీకి ఇవ్వవలసిన ట్రీట్మెంట్ ఇచ్చి, ఈ నైట్ ఆమెకి మెలకువ రాదు, మార్నింగ్ వచ్చి మళ్ళీ తనని చెక్ చేస్తాను అని డాక్టర్స్ అక్కడి నుండి వెళ్ళిపోగా ఒక్కొక్కరిగా అందరూ ఖుషీని చూసి వస్తారు. ఫ్యామిలీ మొత్తాన్ని ఈసారి జాన్తో ఇంటికి పంపించేసి ఇంచుమించు రెండు నెలలు అతడితో పాటు ఉండిన అభిని కూడా బలవంతంగా ఇంటికి వెళ్ళేలా చేస్తాడు దేవ్. అందరూ వెళ్ళిపోయి చరణ్ దేవులు మాత్రమే హాస్పిటల్లో ఖుషీకి తోడుగా మిగులుతారు. అప్పటి వరకు ఖుషీని దూరం నుండే చూస్తున్న దేవ్ చూపులు ఆమెను చేరుకోమని చెప్పడంతో భారంగా రూమ్ వైపు నడుస్తాడు దేవ్. ఖుషీ బెడ్కి అనుకూలంగా చైర్లో కూర్చుంటాడు దేవ్. దేవ్ లోపలికి వెళ్ళిపోవడంతో ఇంతకుముందు అతడు నిలబడిన ప్లేస్లో చరణ్ నిల్చొని గ్లాస్ డోర్ నుండి కనిపిస్తున్న అన్నావదులను చూస్తూ ఉండిపోతాడు చరణ్. ఖుషి తన చేతికి ఉన్న నీడిల్ని బలవంతంగా లాగేసుకోవడం వల్ల బ్లీడింగ్తో పాటు మోచేతి వరకు రెడ్గా మారి కందిపోయి కనిపిస్తుంది. అతడి చేతిని ఖుషి చేతిపై ఉంచి సుతిమెత్తంగా తాకుతూ ఆమె పక్కన తలవారుస్తాడు దేవ్. నువ్వు హాస్పిటల్లో జాయిన్ అయ్యి రెండు నెలలవుతుంది. నాతో మాట్లాడు కూడా ఇంచుమించు రెండు నెలలవుతుంది. నువ్వు ఎప్పుడు చెప్తూ ఉంటావు కదా ఖుషి, మిమ్మల్ని చూడకుండా మీతో మాట్లాడకుండా ఈ ఖుషి ఉండలేదు అని. కానీ ఇప్పుడు నాతో మాట్లాడకుండా ఇలా బెడ్పై పడుకొని ఉన్నావు. నాకు తెలుసు ఖుషి, నీకు పిల్లలంటే ఎంత ఇష్టమో. కానీ అనుకోని పరిస్థితుల్లో ఇలా జరిగిపోయి మనం కావాలి అనుకున్న పిల్లలు మనకి ఆశని నిరాశగా మార్చి వెళ్ళిపోయారు. అలాగని అదే మన జీవితానికి చివరి రోజు అనుకుంటే ఎలా ఖుషి? ఈ లోకంలో లేని నీ బేబీ కోసం ఆలోచించి ఇలా చేసుకున్నావు, కానీ నీ కోసం పిచ్చిగా తిరుగుతున్న నన్ను ఒక్కసారి కూడా గుర్తు చేసుకోలేదా ఖుషి? పిల్లలు లేకపోతే ఏం ఖుషి, చిట్టి పాపాయిలా అల్లరి చేసే నువ్వు నాకున్నావు. ఎప్పుడు కోపం మెయింటైన్ చేస్తూ వాడ్దా అంటూ నీకు విసుగు తెప్పించే నీకు నేనున్నాను. అయినా ఆ దేవుడు మనకి ఈ బేబీని ఎందుకు దూరం చేశాడో నీకు తెలుసా? నీ కడుపులో ఉన్నవాడు బయటకు వస్తే నువ్వు నన్ను నా ప్రేమని గాలికి వదిలేసి నీ ముద్దుల కొడుకుతో ప్రేమలో మునిగిపోతావు నువ్వు. కాబట్టి నా జీవితం మొత్తంలోనే నాకు ఇష్టమైన డేస్ ఏంటో తెలుసా ఖుషి? నిన్ను ఫస్ట్ టైం టెంపుల్లో చూడటం. ఇప్పుడు కలిసి నీతో బతికిన ఈ వన్ ఇయర్ నా లైఫ్ మొత్తంలోనే ఎంతో ముఖ్యమైనవి. అటువంటి లైఫ్ నేను నా జీవితాంతం కోరుకుంటే నువ్వు మాత్రం నాకు అవేవీ వద్దు అని నా నుండి దూరంగా వెళ్ళిపోదాం అనుకున్నావా? ఒకవేళ అలా వెళ్ళిపోయే ఉంటే అక్కడ కూడా నిన్ను వదలక నీ వెనకే నేను కూడా వచ్చేవాడిని ఖుషి. ఎందుకంటే నువ్వు నా పక్కన లేని క్షణం నాకు స్వర్గమైన నరకంతో సమానం. స్పృహలో లేకున్నా అతడి మాటలు చెవుల నుండి గుండెకు చేరి దేవ్ ప్రేమకు ఆమె మనసు కరిగి కన్నీరుగా మారుతూ ఖుషి కంటి కొసల నుండి ఆమె చెంప పట్టుకున్న దేవ్ చేతులు చేరుతాయి. ఎందుకు ఏడుస్తున్నావు బంగారం? వద్దు, ఇక మన లైఫ్లో కష్టమైన హాఫ్ గడిచిపోయింది. ఇక మిగిలింది ఇష్టమైన లైఫ్. అది నువ్వు హ్యాపీగా ఉండి నన్ను హ్యాపీగా చూసుకోవాల్సిన డేస్. నువ్వు పూర్తిగా కోలుకున్నాక నీకు నచ్చేటట్టుగా మళ్ళీ మనం మన ఫ్యామిలీ ముందు గ్రాండ్గా పెళ్లి చేసుకోవాలి. అందరి ఆశీస్సులతో ఎటువంటి అడ్డంకి లేకుండా మన పెళ్ళైన తరువాత కావ్యకి మంచి సంబంధం చూడాలి. తనతో పాటుగా చరణ్కి కూడా పెళ్లి చేయాలి. వీటన్నిటికంటే ముఖ్యం నీకిష్టమైన నీ అన్నకు మంచి అమ్మాయిని చూసి నువ్వే జాన్కి మ్యారేజ్ కూడా చెయ్యాలి ఖుషి. వాడి పేరెంట్స్ వాడిని వదిలి వెళ్ళిపోయినప్పటి నుండి నన్నే ప్రాణంగా చూసుకుంటూ నా ఆనందమే వాడి ఆనందంగా భావిస్తూ ఇప్పటి వరకు రోజులన్నీ గడిపేశాడు. కానీ నేను ఒక ఫ్రెండ్గా ఆలోచించి వాడి జీవితాన్ని కూడా హ్యాపీగా ఉంచాలి. అంటే మనకన్నా ప్రేమగా ప్రాణంగా చూసుకునే అమ్మాయిని నువ్వే వెతికి మరీ మీ అన్నకి తగిలించాలి. వాళ్ళకి మనకి పుట్టే పిల్లలతో మన మ్యాన్షన్ మొత్తం వారి నవ్వులతో నిండిపోవాలి. గ్రాని, అత్తయ్య, చిన్నమ్మ వాళ్ళ ఆనందంలో మిగిలిన జీవితాన్ని సంతోషంగా గడపాలి అని కోరుకుంటున్నారు. ఇన్ని ఆనందాలు సంతోషాలు నీకు పట్టవు అన్నట్టు నన్ను వదిలి నాకు దూరంగా ఎలా వెళ్ళిపోదామనిపించిందే నీకు? ఒకవేళ నాతో కష్టంగా ఫీల్ అవుతున్నావా? ఒకవేళ అదే నిజమైతే నీ కష్టాన్ని దూరం చేసి ఇష్టంగా నీకు తగ్గవాడిగా మారిపోతాను తప్ప నిన్ను వదిలి నేనుండలేను ఖుషి. అనుకోకుండా ఒకసారి నిన్ను తెలియక దూరం చేసుకున్నా కానీ ఆ దేవుడికి ఎక్కడో నాపై కొంచెం కనికరం ఉండి నిన్ను నా జీవితంలోకి మళ్ళీ పంపించాడు. ఇక చావులో అయినా నీకు తోడుగా ఉంటాను కానీ నీకు దూరంగా నేను బతకలేను ఖుషి. నీతో జీవితాన్ని పంచుకోవడం నాకు చాలా ఇష్టం.
నీ గురించి మాత్రమే ఆలోచిస్తూ కలలు కంటూ వాటిని సొంతం చేసుకోవడం నాకు ఇంకా ఇష్టం. ఎప్పుడు నీ తలుపుల్లో ఉండే నా గుండెలపై తల పెట్టుకొని నా కౌగిల్లో నువ్వు పసిపాపలా ఒదిగిపోయే నీ శరీరం అంటే ఇష్టం. ఏం జరిగినా నిన్ను వీడిపోను అని నీ చేతుల్లో చెయ్యి కలపడం ఇష్టం. చావైనా బ్రతికైనా మీరే అంటూ నా భుజంపై నీ తల వాల్చి కళ్ళు మూసుకున్న నీకు తోడుగా నేను నిలబడడం నాకు చాలా ఇష్టం ఖుషి. ఎంత ఇష్టం అంటే చెప్పలేకపోవచ్చు, ఎందుకు అంత ప్రేమ అంటే నీకు చూపించలేకపోవచ్చు. కానీ నా ఊపిరి వదిలే చివరి నిమిషం వరకు నీతో హ్యాపీగా ఉండాలి. నా ప్రేమతో నిన్ను ఉక్కిరి బిక్కిరి చేసి నీ చెయ్యి ఎప్పటికీ విడవకపోవడం నాకు తెలిసిన ప్రేమ. నా దృష్టిలో ప్రేమంటే ఇదే ఖుషి. ఖుషీతో మాట్లాడుతూ అన్ని రోజుల నుండి అతడిలో దాచుకున్న బాధని ఆమె సాన్నిహిత్యంలో పోగొట్టుకుంటూ ఆమెనే చూస్తూ మౌనంగా కన్నీరు కారుస్తాడు దేవ్. అన్నయ్య ప్రేమ బాధను చూస్తున్న చరణ్ కూడా ఏడుస్తూ ఏం చేసి అన్న బాధ పోగొట్టాలో తెలియక అలా నిలబడిపోతాడు. సమయం గడిచే కొద్దీ అన్ని రోజులు రాని నిద్ర ఆమెతో తన గుండెల్లో మిగిలిపోయిన బాధ తీర్చుకున్నాక ఖుషీ నుదుటను ప్రేమగా ముద్దు పెట్టి తమ్ముడిని కూడా లోపల నిద్రపోమని చెప్పి ఖుషీ దగ్గరగా ఉన్న మరో ఎక్స్ట్రా బెడ్పై ఆమెనే చూస్తూ తెలియకుండా నిద్రలోకి జారుకుంటాడు దేవ్. చాలా రోజుల తర్వాత కళ్ళు మూసిన అన్నని చూసి సోఫాలో సెటిల్ అవుతాడు చరణ్. డాక్టర్స్ చెప్పడం వల్ల మార్నింగ్ వరకు మెలకువ రాదు అనుకొని వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోతే దేవ్ బాధకి ఆమె మనసు బరువుగా మారి ఖుషి నెమ్మదిగా కొంచెం సేపటికే కళ్ళు తెరుస్తుంది. లైట్స్ ఆన్లోనే ఉండటంతో ఆమె ఎడం వైపున చరణ్ సోఫాలో పడుకొని ఉంటే కుడివైపు ముడుచుకొని బెడ్పై పడుకొని కనిపిస్తాడు దేవ్. పెరిగిన గెడ్డంతో, కళ్ళ కింద నల్లని వలయాలతో, బరువు కూడా తగ్గి ఎంతో ఛాయిగా కనిపించే దేవ్ ముఖం ఇప్పుడు ఏమాత్రం నిగారింపు లేక వాడిపోయి కనిపిస్తూ ఖుషి కళ్ళల్లో నీరు తిరిగేలా చేస్తుంది అతడి రూపం. ఒంట్లో లేని ఓపిక తెచ్చుకొని చేతికి ఉన్న వాయిస్ని సౌండ్ రాకుండా తీసి నెమ్మదిగా బెడ్ దిగుతున్న ఆమెని సడన్గా పట్టుకుంటాడు చరణ్. ఖుషి, నువ్వేం చేస్తున్నావు? చరణ్ కంగారుగా అడుగుతుంటే ఉష్, ఆయన లెగుస్తారు చరణ్ అంటూ అతడిని అడ్డుకుంటుంది ఖుషి. సరే చిన్నగా మాట్లాడతాను, కానీ నువ్వెందుకు బెడ్ దిగుతున్నావు ఖుషి? చరణ్ నెమ్మదిగా అడుగుతుంటే నన్ను ఆయన దగ్గరకు తీసుకుని వెళ్ళు చరణ్ ప్లీజ్ అంటూ ఆమె బెడ్ని సపోర్ట్గా తీసుకొని నిలబడి అడుగుతుంటే సరే అంటూ అస్సలు ఓపిక లేని ఖుషీని ఎత్తుకొని దేవ్ పక్కన కూర్చోబెట్టి ఇప్పుడు ఓకేనా అంటాడు చరణ్.
అంటుంది ఖుషి నీరసంగా. సరే నేను వెళ్ళి మీకు కాఫీ తీసుకొని వస్తాను అని ఆమె చేతిని చిన్నగా ప్రెస్ చేసి వదిలి లైట్ ఆఫ్ చేసుకొని చరణ్ రూమ్ నుండి బయటికి వెళ్ళిపోతే ఇంకా చీకట్లు వదలని ఆకాశాన్ని చూస్తూ ఎవరూ లోపల ఉన్న వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా రూమ్ బయట కాపలా కాస్తూ ఉంటాడు చరణ్ తనలోని హ్యాపీనెస్తో. ఆమె పక్కన కూర్చున్న మెలకువ రాని అంత మత్తులో మునిగిన దేవ్ రూపాన్ని చేతితో తడుముతూ అతడు గుండెలపై స్థానం ఎప్పటికీ నాదే అని గర్వంగా అనుకుంటూ ఆనందంగా దేవ్ గుండెలపై పడుకుంటుంది ఖుషి. ఖుషి స్పర్శ తెలిసిన దేవ్ వెంటనే కళ్ళు తెరిచి చూడగా అతడి చేతిని తడుముతూ కళ్ళు మూసుకున్న ఖుషి కనిపిస్తుంది. ఖుషిని అలా చూస్తున్న దేవ్కి ఆనందంతో పాటుగా కన్నీళ్లు కూడా జారిపోగా గట్టిగా ఖుషిని రెండు చేతులతో చుట్టేస్తూ తన వైపుకు తిరుగుతాడు. అతడికి మెలకువ వచ్చింది అని దేవ్ పట్టులో తెలుస్తుంటే, ఏంటి దేవ్ గారు ఇలా అయిపోయారు? గొంతు సరిగ్గా సహకరించకపోయినా నెమ్మదిగా అతడిని అడుగుతుంది ఖుషి. నా ప్రాణమైన నువ్వు ఇలా లోకంతో పని లేనట్టుగా బెడ్పై స్పృహ లేకుండా పడుకుంటే నీ ధ్యాసలోనే ఉన్న నేను ఇలా కాకపోతే ఇంకెలా ఉంటాననుకున్నావు ఖుషి? దేవ్ చెప్పిన మాటకి తనకి మాటలు రాని ఖుషి అతడి కళ్ళల్లోకి చూస్తూ పొడారిపోయిన ఆమె పెదవులతో దేవ్ పెదవులపై చిరుముద్దు ఇస్తుంది. అయినా రియాక్ట్ కాని అతని వైపు చిరుకోపంగా చూస్తూ మరు నిమిషం దూరం జరుగుతుంది ఖుషి. నాకు ఇలాంటి ముద్దు వద్దు, నువ్వు పూర్తిగా కోలుకున్నాక టైంతో కాలంతో సంబంధం లేకుండా నువ్విచ్చే మధురమైన ముద్దు కావాలి అంటూ ముద్దుగా అడుగుతున్న అతడి గుండెల్లో ముఖాన్ని దాచి కళ్ళనీళ్ళతో బిడియంగా తన నయనాలు మూసుకుంటుంది ఖుషి. రెండు నెలలుగా దేని గురించైతే తపించిపోయాడో ఇప్పుడు అది దొరికిన హాయిలో ఆమెని కౌగిల్లో చుట్టుకొని ఖుషి వెంటే తెలియకుండానే మరోసారి నిద్రలోకి జారుకుంటాడు దేవ్. చరణ్ ఫోన్ కాల్తో పూర్తిగా తెల్లారకముందే హాస్పిటల్కి చేరుకున్న ఫ్యామిలీ మొత్తం ఒకరి కౌగిల్లో మరొకరు హాయిగా దేవ్ ఖుషి నిద్రపోవడం చూసి ఆనందంతో నీళ్లు నిండుకున్న కళ్ళతో వాళ్ళనే చూస్తూ ఈ ఇద్దరు ఎప్పటికీ ఆనందంగా ఉండేలా చూడు దేవుడా అంటూ మౌనంగా మనసులోనే దేవుడిని వేడుకుంటూ గ్లాస్ డోర్ నుండి వాళ్ళనే చూస్తూ నిలబడతారు. కొంచెం సేపటి తర్వాత డాక్టర్స్ వచ్చి ఖుషిని చెక్ చేసి తను ప్రజెంట్ బాగానే ఉంది, అయినా ఇంకో వన్ వీక్ హాస్పిటల్లోనే ఉంచాలి, తర్వాత డిశ్చార్జ్ చేస్తాము, టైంకి ఫుడ్ మెడిసిన్ మిస్ చేయకుండా చక్కగా తీసుకోండి మిస్సెస్ దేవ్ అంటూ డాక్టర్ నవ్వి రూమ్ నుండి వెళ్ళిపోతారు.
తనుంది నార్మల్ రూమ్ కాబట్టి ఫ్యామిలీ మొత్తం అక్కడే ఉంటారు. లోపల ఎంత బాధ ఉన్నా పైకి మాత్రం ఫ్యామిలీ కోసం నవ్వుతూ ఉంటుంది ఖుషి. ఆమె కళ్ళు తెరిచిన క్షణం నుండి ఖుషి చెయ్యి వదలకుండా తన పక్కనే ఉంటూ మౌనంగా ఆమెనే చూస్తూ ఉంటాడు దేవ్. నాకిప్పుడు బాగానే ఉంది దేవ్ గారు, మీరు ఇంటికి వెళ్ళండి. నన్ను చూసుకోవడానికి ఇంకా చాలామంది ఉన్నారుగా ఇక్కడ అని నెమ్మదిగా ఖుషి అంటుంటే, నేను నిన్ను వదిలి వెళ్ళడం అనేది జరగదు ఖుషి అంటాడు దేవ్. నాకన్నా మీరే పేషెంట్లా ఉన్నారు. టూ డేస్ రెస్ట్ తీసుకొని ఫుల్గా ఫుడ్ తిని తిరిగి హాస్పిటల్కి రండి దేవ్ గారు ప్లీజ్ అని రిక్వెస్ట్ వాయిస్లో ఖుషి అంటుంటే, రెస్ట్ ఇక్కడ కూడా తీసుకోవచ్చు ఖుషి. అది కాదు దేవ్ గారు. ఛా, అలా వాగుతూ ఉండకే. దేవ్ మాటకి మూత తిప్పేస్తుంది ఖుషి. ఆమె అలకనే చూస్తూ అందంగా సగంగా నవ్వుతాడు దేవ్. పోనీ షేవింగ్ చేసుకొని కనీసం ఎక్కడైనా ఫ్రెష్ అవ్వండి దేవ్ గారు. నేను అవుతాను కానీ ముందు నువ్వు జ్యూస్ తాగు. ఇప్పుడే కదా టిఫిన్ తిన్నా, మళ్ళీ అంతలోనే జ్యూసా? నాకు ఇప్పుడు వద్దు, కొంచెం సేపు ఆగి తాగుతాను దేవ్ గారు. డాక్టర్ ఏం చెప్పారో నువ్వు వినలేదా ఖుషి? ముందు తాగు, చాలా వీక్గా ఉన్నావు ఖుషి నువ్వు. ఈ వన్ వీక్ నువ్వు మంచిగా చెప్పిన మాట విని ఫుడ్ తీసుకుంటే తొందరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. నీకు తొందరగా ఇంటికి రావాలి అని లేదా? ఇక్కడే ఉండిపోతావా అని దేవ్ కాస్త గంభీరమైన స్వరంతో అడగడంతో, లేదు నాకు ఇక్కడ అస్సలు ఉండాలని లేదు దేవ్ గారు, ఇంటికి వెళ్ళిపోవాలనే ఉంది అంటూ చిన్నపిల్లల క్యూట్గా అంటుంది ఖుషి. మరి అప్పుడు గుడ్ గర్ల్లా ఈ జ్యూస్ తాగి ట్యాబ్లెట్లు వేసుకొని కొంచెం సేపు పడుకో, మార్నింగ్ ఎప్పుడో లేచావు చెబుతాడు దేవ్. సరే అంటూ అయిష్టంగానే స్లోగా జ్యూస్ తాగి అతడు చెప్పినట్టుగా ట్యాబ్లెట్స్ వేసుకొని దేవ్ పట్టుకున్న చేతినే చూస్తూ ట్యాబ్లెట్స్ మత్తుకు నిద్రలోకి జారుకుంటుంది ఖుషి. అప్పటి వరకు ఆ ఇద్దరిని చూస్తున్న ఫ్యామిలీ మెంబర్స్ మనసులో ఉన్న బాధ కొద్దిగా తగ్గి ముఖం పైకి చిన్న నవ్వు చిరునవ్వుని తీసుకొస్తుంది. దేవ్, నేను వెళ్ళి ఈ వన్ వీక్తో సహా టోటల్ హాస్పిటల్ బిల్ క్లియర్ చేసి వస్తాను అంటూ అభితో కలిసి రూమ్ బయటకు వస్తాడు జాన్. అమ్మా, నా దగ్గర చేంజ్ లేదమ్మా, ఉంటే ఇస్తాను కదా, కానీ నీతో ఈ పది నిమిషాల నుండి గొడవ ఎందుకు పెట్టుకుంటాను అంటాడు అతడు. అంటే నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను? ప్రతి చిన్నదానికి గొడవ పడే అమ్మాయిలా కనిపిస్తున్నానా అంటుంది ఆమె కోపంగా. నేను అలా అనలేదు తల్లి. మరెలా అన్నావయ్యా?
అది ఏదో అలా అనుకోకుండా వచ్చేసింది తల్లి, కానీ కావాలని నేను అనలేదమ్మా. అదంతా ఎందుకు కానీ నా డబ్బులు నాకు ఇచ్చే, నేను వెళ్ళిపోతాను అంటాడు అతడు. అరే నేను డబ్బులు ఇవ్వను అన్నానా? నాకు చేంజ్ ఇచ్చే అన్నాను, దానికై ఇంత చేస్తున్నావు? అయినా ఆటో నడిపేవాడికి చేంజ్ దగ్గరుంచుకోవడం నీకు తెలియాలి అంటుంది ఆమె. హాస్పిటల్ ఎంట్రన్స్ బయట ఆటో చుట్టూ మూగిన జనాలను చూస్తూ ఏంటి గొడవ, ఏమైంది అంటూ అభితో కలిసి నడుస్తున్న జాన్ అక్కడే ఉన్న వాచ్మ్యాన్ని అడుగుతాడు. ఐదు రూపాయల కోసం గొడవ బాబు అంటూ చెబుతాడు వాచ్మ్యాన్. ఏంటి ఐదు రూపాయల కోసమా? అభి ఆశ్చర్యంగా అంటుంటే, అవును బాబు, అప్పుడే పావు గంట నుండి ఐదు రూపాయలే కదా అంటే నీకు డబ్బులంటే అసలు విలువ అంటూ ఆ అమ్మాయి నన్ను కూడా తిట్టింది బాబు అంటూ డ్రైవర్ చెప్పగా, హో నో జాన్, ఆ అమ్మాయి ఫుల్ తేడా కేసులో ఉంది, పద మనం పోదాం అంటాడు అభి. ఒక్క నిమిషం అభి, అక్కడ క్లియర్ చేసి వస్తాను, లేకపోతే ఇంకా ఎన్ని గంటలు ఇదే గొడవ కొనసాగుతుందో అంటాడు జాన్. సరే పద, నువ్వు చెబితే వినవు కదా అని జాన్ అభిల ప్రయాణం ఆమె వైపు సాగుతుంది. ఆటో చుట్టూ ఉన్న జనాల్ని ముందు అక్కడి నుంచి పంపించి ఏంటి ప్రాబ్లం అని ఆటో డ్రైవర్ని అడుగుతాడు అభి. మేడం, హాస్పిటల్కి రావడానికి మీటర్ ప్రకారం తొంభై ఐదు రూపాయలు అయ్యాయి సార్, నా దగ్గర ఐదు రూపాయలు చిల్లర లేదు. నేను అదే విషయం మేడంతో చెప్తుంటే ఆవిడ అర్థం చేసుకుండా ఐదు రూపాయలు ఇచ్చే వెళ్ళాలి అని పట్టుపట్టు కూర్చున్నారు సార్ అంటాడు ఆటో డ్రైవర్. డ్రైవర్ చెప్పింది విని ఆమె వైపు చూసిన జాన్కి ఎర్రబడిన కళ్ళతో, నోస్కి రింగ్ పెట్టుకొని, బుసులు కొడుతున్న పెదవులతో, గాలికి ఎగిసిపడుతున్న జుంకాలు, లూజ్గా అల్లి ముందుకు వేసిన జడ, సన్నని మెడ, కాటన్ చుడిదార్లో ఎటువంటి మేకప్ లేకుండా సింపుల్గా ఉన్న ఆమెను చూసి జాన్ గుండెల్లో మొదటిసారి అలజడి మొదలవుతుంది. జాన్, ఏదో సొల్యూషన్ ఇస్తాను అని అలా ఉండిపోయావేంట్రా అంటూ అభి జాన్ని కదపడంతో తేరుకొని, అవును ఫైవ్ రూపీస్ చేంజ్ లేకపోతే అతను మాత్రం ఎక్కడి నుండి తీసుకొని వస్తాడు, మీరే చెప్పండి అంటాడు ఆ అమ్మాయితో. అది ఆ ఆటో డ్రైవర్ ముందు చెప్పాలి, అప్పుడు నేను వేరే దగ్గర నుండి తెచ్చుకోవడమో లేదా మరో ఆటో చూసుకోవడమో చేసేదాన్ని కదా, ఇక్కడికి వచ్చాక ఫైవ్ రూపీస్ లేవని చెబితే ఎలా అంటుంది ఆ అమ్మాయి. నేను మాత్రం ఇలా ఐదు రూపాయల కోసం ఎంత తగువ అవుతుందని కలగంటానా మేడం, లేదుగా, మీటర్ ఎంతైతే అంతే కదా నేను చెప్తాను అంటాడు ఆటో డ్రైవర్. అవును కదా, పోనీ ఈసారికి వదిలేయండి అంటాడు అభి ఆ అమ్మాయితో. నో, నేనెందుకు వదలాలి, వాడినే వదిలేయమని చెప్పండి అమ్మో, ఈ పెళ్ళేంట్రా ఇలా ఉంది, ఎందుకు వచ్చింది? ఐదు రూపాయల గొడవ వాళ్ళే తేల్చుకుంటారు కానీ మనం పోదాం పద జాన్ అంటాడు అభి. అభి నువ్వుండు ముందు, ఎందుకు వచ్చిన గొడవ కానీ ఆమె డబ్బులు తనకిచ్చే, ఆ మనీ నేను నీకిస్తాను అంటూ పాకెట్ నుండి వంద రూపాయల నోట్ తీసి ఆటో డ్రైవర్కి ఇస్తాడు జాన్. మీరెందుకు ఇవ్వడం, ఫ్రీగా వచ్చే ఏది కూడా తీసుకోవడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. నాది కాదు అనుకుంటే కొన్ని వేల రూపాయలైనా వదిలేస్తాను, అదే నాది అనుకుంటే దొరికే వరకు వదలకుండా సాధించుకుంటాను. అది ఈ సుబ్బలక్ష్మి అంటే అంటుంది ఆ అమ్మాయి యాటిట్యూడ్గా. అబ్బో, సుబ్బలక్ష్మి యాటిట్యూడ్కి అభిలో ఇరిటేషన్ పుడుతుంది. మీరు వదలడం లేదు, నన్ను ఇవ్వనివ్వడం లేదు, మరెలా అని ఆలోచిస్తున్న జాన్ కళ్ళకి ఫోన్పే అనే ఆప్షన్ కనిపించడంతో అదే విషయం ఆమెకు చెప్పి మనీ సెండ్ చేయమని చెప్తాడు. ఈ ఐడియా ఏదో బాగుంది అనుకొని ఆటో వాడి దగ్గర వంద వెనక్కి తీసుకొని వెంటనే వాడికి మనీ సెండ్ చేసి జాన్కి thanks చెప్పి హాస్పిటల్లోకి వెళ్ళిపోతుంది సుబ్బలక్ష్మి. ఏమమ్మాయిరా బాబు, ఫైవ్ రూపీస్ కోసం ఎంత గొడవ చేసింది, మొత్తానికి ఆమె గొడవ తీరింది, పద మనం కూడా లోపలికి వెళ్ళిపోదాం అంటూ అభి మాటలు వినిపిస్తున్నా తిరిగి సమాధానం ఇవ్వకై వెళ్తున్న ఆమెనే తలుచుకుంటూ దేవున్న రూమ్ వైపు నడుస్తాడు జాన్. ఆఫ్టర్నూన్ లంచ్ టైం కావడంతో పద్మగారిని బామ్మగారిని ఇంట్లో వదిలి అందరికీ లంచ్ తీసుకొని వస్తాడు చరణ్. హాస్పిటల్లో ఇచ్చే ఫుడ్ తప్ప ఖుషీకి బయట ఫుడ్ పెట్టకూడదు అని హాస్పిటల్ రూల్ కావడంతో లంచ్ అందరూ తినేసి ఖుషీకి మాత్రం హాస్పిటల్ స్టాఫ్ ఇచ్చిన ఫుడ్ ఫీడ్ చేస్తూ ఉంటాడు దేవ్. అందరూ లంచ్ తినేశాక దేవ్ చెప్పడంతో అభి, జాన్, కుసుమ గారు, దేవ్ తప్ప మిగిలిన వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోతారు. ఆ రూమ్కి కనెక్టెడ్గా డాక్టర్తో మాట్లాడి మరో రూమ్ తీసుకోవడంతో జాన్, అభి అక్కడ మాట్లాడుకుంటూ కూర్చుంటే, అల్లుడు గారు భోజనం చేయండి, ఖుషీని నేను చూసుకుంటాను ఇటువైపు ఉన్న మరో చైర్లో కూర్చుంటూ దేవ్తో చెబుతారు కుసుమ. తినాలి అని లేకున్నా తప్పక తింటున్న దేవ్ నుండి ప్లేట్ తీసుకొని నేను మీకు తినిపిస్తాను దేవ్ గారు అంటూ డల్ ఫేస్తో క్యూట్గా రిక్వెస్ట్ చేస్తుంది ఖుషి. అని దేవ్ సమాధానం ఇవ్వడంతో అక్కడి నుండి నవ్వుతూ వెళ్ళిపోతారు కుసుమ మరో రూమ్లోకి. ఖుషికి వీలుగా ఉండేలా బెడ్పై ఆమెకి దగ్గరగా కూర్చొని నోరు తెరుస్తాడు దేవ్. దేవ్కి తినిపించడం పూర్తి అవ్వడంతో ప్లేట్లోనే చేయి కడుక్కొని అతడి పెదవుల తడి చేతితో తుడిచి బెడ్కి ఆనుకొని కూర్చుంటుంది ఖుషి. నీరసంగా ఉన్న ఆమె ముఖాన్ని చేతులతో తడిమి నుదిటను ముద్దు పెట్టుకుంటూ సాయం నుండి ఖుషిని హగ్ చేసుకొని ఆమెకి పక్కనే కూర్చుంటాడు దేవ్. మిమ్మల్ని మళ్ళీ చూస్తాను అని అనుకోలేదు దేవ్ గారు అని నెమ్మదిగా అంటుంది ఖుషి. ఇప్పుడు అవన్నీ ఎందుకు, వదిలే.
మిమ్మల్ని చూస్తూ ఉన్నందుకు హ్యాపీగా ఫీల్ అవ్వాలో, మన ఇద్దరిని కలిపిన మన బిడ్డని దూరం చేసినందుకు బాధపడాలో నాకు అర్థం కావడం లేదు దేవ్ గారు. అసలు నా వల్లే ఇలా జరిగింది కదా. ఖుషి వద్దు, ఆపే ఇంకా. అలేఖ్య మాటలు విని అక్కడి నుండి వచ్చేయకుండా ఉంటే ఇలా జరిగేది కాదు. నేను ఇలా హాస్పిటల్లో చేరేదాన్ని కాదు. మన బిడ్డను పోగొట్టుకునేదానిని కాదు. అన్ని తప్పులు కోపంలో ఆలోచన లేకుండా చేసి అందరినీ చాలా బాధ పెడుతున్నా. ఇంకా భూమిపైకి రాని పసికందును కూడా నాశనం చేశాను. నాకు ఖచ్చితంగా వాడి ఉసురు తగులుతుంది అని ఖుషి అంటుంటే, ఇంక నోరు మూస్తావా అంటూ దేవ్ అరిచిన అరుపు పక్క రూమ్లో ఉన్న వాళ్ళకి వినిపించడంతో చిన్న సైజ్ పరుగుతో దేవ్ ఉన్న రూములోకి వస్తారు. ఏమైంది దేవ్? ఏడుపు ఆపుకోవాలి అని నోటిపై చేతులు పెట్టుకున్న ఖుషి వైపు చూస్తూ భయంగా దేవుని అడుగుతాడు జాన్. పిచ్చి పట్టిందా నీకు? జరిగిన దాంట్లో ఎవరు తప్పుందని ఆలోచించడం కాదు, హ్యాపీగా ఇకపై ఎలా ఉండాలని ఆలోచించు. నువ్వు ఏది కూడా కావాలని చెయ్యలేదు. ఒకవేళ అదే నిజమయ్యుంటే అప్పుడు దీనికి కారణం నేనవుతాను ఖుషి. ఆ నిమిషం నిన్ను కారులో వదిలేకుండా నాతో తీసుకొని వెళ్తే ఇదంతా జరిగేది కాదు. అప్పుడు నువ్వంటున్న ఆ ఉసిరేదో నాకే అంటున్న దేవ్ చేతిని పట్టుకొని ప్లీజ్ అలా మాట్లాడొద్దు అన్నట్టు కష్టంగా దూరంగా నిలబడిన దేవుని చూస్తూ ఆమె కన్నీరు చూడలేక బెడ్పై కూర్చొని ఖుషిని హగ్ చేసుకుంటూ, ఇంకెప్పుడు అలా మాట్లాడకు. జరిగిన దాంట్లో ఏమాత్రం నీ తప్పులేదు ఖుషి. ఆ బేబీకి మనం పేరెంట్స్గా ఉండాలి అని రాసిలేదు అంతే. అనవసరంగా నువ్వు ఆలోచించి పిచ్చి మాటలు మాట్లాడితే ఇంకెప్పుడు కూడా నేను నీతో మాట్లాడను, ఆలోచించుకో ఖుషి అంటూ దేవ్ స్ట్రాంగ్గా వార్నింగ్ ఇవ్వడంతో, సారీ దేవ్ గారు, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. అంతేకాని నాతో మాట్లాడకుండా ఉండడం, దూరంగా ఉండడం ఇలాంటి పనులు చేయొద్దు ప్లీజ్ దేవ్ గారు అంటూనే మెడిసిన్ వల్ల స్పృహ తప్పి దేవ్ చేతిలో నుండి జారిపోతుంది ఖుషి. ఈరోజు అప్డేట్ ఇక్కడితో అయిపోయిందండి. కథ అయితే కొనసాగుతుంది. మాకైతే ఇక్కడ ఫుల్గా రైన్ పడుతుంది. ఆ రైన్ వల్ల వెనకాల డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి. సో ఇది నేనేం చేయలేని పని. అండ్ మన స్టోరీ కనుక నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు కదా. Thank you for watching all.